ఫార్టీ సెవెన్ విజన్తో ఏ విధంగా చేయాలని దీనికి ఉదా ఉదాహరణను కూడా తెలియజేసుకుంటున్నా. మన రాష్ట్రానికి సీఎం అయిన వెంటనే మొన్న మైక్రోసాఫ్ట్ అధికారులతో మాట్లాడుతూ బిల్గేట్స్తో కానీ, అదేవిధంగా టాటా కంపెనీ చైర్మన్ అయినటువంటి చంద్రశేఖర్ గారిని మాట్లాడి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి సాఫ్ట్వేర్ రంగం అందరూ కూడా వైజాగ్లో నుంచి మూడు ప్రాంతాల్లో విభజించి చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ మీకు తెలుసు, ప్రతి ఒక్కరు బాగుండాలి, ఎక్కడ కానీ రౌడీజం జరగకూడదని. కానీ జగన్మోహన్ రెడ్డి గారి విజన్ ఆయన పార్టీలో ఆయన కుటుంబం తప్పించి ఆయన పార్టీలో కూడా కొందరు ముఖ్యమైన నాయకులు తప్పించి ఎవరు బాగుపడేదానికి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మన రాష్ట్రాన్ని బిల్డప్ చంద్రబాబు నాయుడు గారు బిల్డప్ బ్రాండ్ బ్రాండ్ ఏ బ్రాండ్ ఏపీగా ఉన్నది చంద్రబాబు నాయుడు గారు ఉండేటప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. అదే వైసీపీ వచ్చిన దాన్ని ఆ నేమ్ మార్చి బిల్డప్ ఏపీగా జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళా చంద్రబాబు నాయుడు సీఎం అయిన వెంటనే తిరిగి ఇమీడియట్గా నేమ్ సన్ రైజ్ ఏపీగా, అంటే సూర్యుడు ఏ విధంగా ప్రకాశిస్తాడో మన రాష్ట్రం కూడా ఆ విధంగా ప్రకాశంగా ఉండాలని, దాంట్లో రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఒక నినాదంతో చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు పోతున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీరు చూసుంటారు, మొన్న విశాఖ ఉక్కు వాళ్ళ కేసులు కాపాడుకునే దానికి ప్రైవేటీకరణ చేస్తే ఆ రోజు ఎలక్షన్లో ఏ విధంగా వాగ్దానం చేశారో ఎన్డీఏ కూటమి, ఆ ఎన్డీఏ కూటమి తరఫున మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి మాట్లాడి నిర్మలా సీతారామన్ గారితో మాట్లాడి సుమారు పదహైదు వేల పదమూడు లక్షల పదమూడు వేల ఐదు వందల కోట్లు తేవటం జరిగింది మన విశాఖ. ఆమె కేటాయించిన తర్వాత ఇంత ఒత్తిడిలో ఉన్నా కూడా దావోస్ నుంచి ఢిల్లీ దిగి నిర్మలా సీతారామన్ గారిని ముఖ్యమైన మంత్రులను కలిసి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రేపు మార్చిలో జరిగే బడ్జెట్లో కూడా ఆంధ్రప్రదేశ్కి కొంచెం మంచి కేటాయింపు కేటాయించండి అని కూడా చెప్పడం ఒక చంద్రబాబు నాయుడు గారికి చెందుతుందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నా. మీ ద్వారా వైసీపీలో ఈ దావోస్ పర్యటన గురించి మాట్లాడుతున్న నాయకులకి అందరికీ ఒకటే విన్నపం, రాష్ట్రం అప్పుల కూటమి నుంచి ఏ విధంగా బయటికి తెస్తున్నారో మీకు తెలుసు. ఈరోజు మనకి రాజధాని అనేది లేనిది, ఈరోజు రాజధాని మళ్ళీ స్టార్ట్ అవుతుంది. పోలవరం నిలిపేశారు మీరు, పోలవరం కూడా డయాఫ్రామ్ వాల్ స్టార్ట్ అయ్యి మరి అది జరుగుతూ ఉంది. మీరు ఎన్ని ఫిర్యాదులు అంటే వరల్డ్ బ్యాంకుకి కానీ మనకి ఎవరెవరు ఫండింగ్ చేస్తారు ఆ బ్యాంకులకి అంత తప్పుడు ఫిర్యాదులు ఇచ్చినా కూడా వాటన్నిటిని కూడా చూసి ఈరోజు మీరు చేసే తప్పులని వాళ్ళే మీకు మొటికాయలు వేస్తూ ఉన్నారు. ఇంకైనా బుద్ధి తెచ్చుకొని మన రాష్ట్రం అభివృద్ధికి మీరందరూ కూడా ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో కూడా చూడాలని తెలియజేసుకుంటున్నాం మీ ద్వారా. కరెక్ట్గా రెండు సంవత్సరాలు అయింది కుప్పంలో వరదరాజ స్వామి ఆలయం దగ్గర స్టార్ట్ అయింది. ఆ రోజు ఉదయం తొమ్మిది యాభై ఐదు పది పదహైదుకేమో సుమారు స్టార్ట్ అయింది. మన చిత్తూరు జిల్లాలో యావరేజ్గా.